ఎంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చిందంటారు చూడండి, ఇప్పుడు అలా ఉంది మన సూపర్ స్టార్ రజనీకాంత్ దర్శకుడు శంకర్ల పరిస్థితి. నిజంగా వీరిద్దరి కాంబినేషన్ సినిమా అంటే జనం టెన్షన్ గా ఎదురు చూస్తారు. ఇద్దరూ ఉద్దండులే, కానీ వీరికి టెన్షన్ అనేగా మీ డౌట్. అయితే చూడండి, వీరి కాంబినేషన్ చిత్రం టూ పాయింట్ జీరో వస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రాన్ని లైకా ప్రొడక్షన్స్ వారు నిర్మిస్తున్న విషయము తెలిసిందే. మామూలుగా అయితే ఈ సినిమాకు కనక వర్షం కురవడం ఖాయం. కానీ ఈ సినిమా బాహుబలి తర్వాత రావడం కొంచెం ఇబ్బందిగా మారింది. గతంలో కబాలి చిత్రానికి ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు ఎనభై ఏడు కోట్లు గ్రాస్ వచ్చింది. ఇది తక్కువేం కాదు, ఆ రోజుకి గొప్ప కలెక్షనే. కానీ బాహుబలి టూ మొదటి రోజు రెండు వందల కోట్ల గ్రాస్ ను ప్రపంచవ్యాప్తంగా సాధించి ఇండియన్ సినిమాను శాసించింది. ఈ అంకె వైపు చూడాలంటే ఇతర సినిమాలకు కొంచెం బెరుగ్గానే ఉంటుంది. టూ పాయింట్ జీరోలో హిందీ నటుడు అక్షయ్ కుమార్ విలన్ గా నటిస్తున్నాడు. అయినా ఈ సినిమా బాహుబలి టూ రేంజ్ లో సగానికి చేరుకోగలుగుతుందా అని సినీ మేధావులు లెక్కలు కడుతున్నారు. అందుకే బాహుబలి టూ ముందొచ్చి టూ పాయింట్ జీరోకు పెద్ద పరీక్ష పెట్టింది. ఈ పరీక్షలో టూ పాయింట్ జీరోకు ఎన్ని మార్కులు వస్తాయో చూడాలి.